మే నెల తొమ్మిదవ తారీఖు పునీత పకోమి గారి పండుగ. పునీత పకోమి గారు ఈజిప్టు దేశంలో నాలుగవ శతాబ్దంలోని ప్రథమార్థంలో జీవించిన వ్యక్తి. యువకునిగా ఉన్న రోజుల్లో వారు ఈజిప్టు సైన్యంలో తమ వీరోచిత సేవలందించారు. సైనిక బృందాలు ఈజిప్టులో శాంతి భద్రతలు, దేశ రక్షణ చేసే నిమిత్తము గస్తీ తిరుగుతుండేవి. ఈ రూపంలో పునీత పకోమి గారు అనేక క్రైస్తవ సంఘాల్ని కలుసుకోవటం జరిగింది. క్రైస్తవుల యొక్క క్రమశిక్షణాయుత జీవితం, విశ్వాసం, దయాదాక్షిణ్యాలు పకోమి గారిని అమితంగా ఆకర్షించాయి. సైనికోద్యోగం నుండి విముక్తి లభించిన పిమ్మట పకోమి గారు తన స్వగ్రామమైన కాస్రాస్ సయుద్కు చేరుకున్నారు. క్రైస్తవ మతం స్వీకరించేందుకు ముందుగా నేర్పబడే ప్రార్థనలు, సత్యోపదేశం తరచూ క్రైస్తవ దేవాలయాలకు పోతుండేవాడు. సర్వసంగ పరిత్యాగి అయి ఏకాకిగా నిర్జన ప్రాంతంలో తపస్సు చేసుకునే ముని జీవితం వారికి బాగా నచ్చింది. ఉపవాసము, కోరికలను అణుచుకోవటము, విరక్తత్వ జీవితం పాటిస్తూ కొంత శారీరక పని పిమ్మట ప్రార్థనతో కూడిన జీవన విధానంను వారు మొదలుపెట్టారు. ఈజిప్తులోని నైలు నది తీరంలో గల తబెన్నిస్ ప్రదేశంలో పునీత పకోమి గారు ఒక ఆదర్శ సన్యాసుల ఆశ్రమాన్ని నిర్మింపజేశారు. వారి పవిత్ర జీవితాన్ని మాతృకగా స్వీకరించిన వందలాది మంది విశ్వాసులు వారిని అనుసరించారు. త్వరలోనే వచ్చి చేరుతున్న సన్యాసుల కోసం పునీత పకోమి గారు ఇంకా ఆరు సన్యాసి మఠాశ్రమాలను కట్టించారు. అవి చాలక మరో మూడు మఠ నిలయాలు అదనంగా నిర్మింపజేశారు. దాదాపు మూడు వేల మంది పైచిలుకు సన్యాసులు వారి ఆధ్వర్యంలో నడిపింపబడినారంటే ఆశ్చర్యం కలిగింపమానదు. పునీత పకోమి గారు ఏర్పరచిన మఠ నియమ నిబంధనలు ఆరవ శతాబ్దంలో పునీత బెనెడిక్టు వారి మఠవాస జీవిత నిబంధనావళి కూర్పునకు పూర్తి మార్గదర్శకాలైనాయి అనటంలో సందేహం లేదు. ఆ రోజుల్లో ఈజిప్ట్ దేశంలో ప్రబలిన ఒక అంటురోగానికి గురి అయి పునీత పకోమి మఠశ్రేష్ఠుడు తన యాభై ఆరవ ఏట క్రీస్తు సేవలో ప్రాణాలు విడిచారు, మోక్ష ప్రవేశం చేశారు. బంగారు మాట: నేను తల్లి కడుపున పడినప్పటి నుండి ప్రభువు నన్నెన్నుకొని తన సేవకునిగా నియమించెను. పునీత పకోమి గారా, మా కొరకు ప్రార్థించండి.